అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలండి. నేనైతే ఈ పండక్కి కొబ్బరి బూరెలు చేశాను, చాలా బాగా కుదిరాయి. ముందుగా రేషన్ బియ్యాన్ని ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. కానీ ప్రతి ఆరు గంటలకు ఒక్కసారి మాత్రం నీళ్లు మార్చుకోవాలండి, లేదంటే బియ్యం వాసన వస్తాయి. నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లతో శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వడ్డగిల్లిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు పొడిగుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. ఇలా తడిగా ఉన్న బియ్యాన్ని పిండి మరలో పిండి పట్టించుకొని ఇలా జల్లించుకొని పిండి ఆరిపోకుండా ఇలా వత్తిపెట్టి పైన తడిగుడ్డ కప్పి మూత పెట్టి పక్కన ఉంచాలి. అరిసెలు కొబ్బరి బూరెలకు ఇలాంటి దిమ్మ బెల్లం అయితేనే చాలా బాగుంటుందండి. ఇలాంటి దిమ్మ బెల్లం సంక్రాంతి పండుగకి ప్రత్యేకంగా దొరుకుతుందండి. అర కేజీ బెల్లాన్ని తురుముకొని వెడల్పాటి గిన్నెలో వేసి చిన్న టీ గ్లాసు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం కొద్దిగా కరిగేలోపుగా మిక్సీ జార్లో ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి ముక్కలు వేసి ఇలా గ్రైండ్ చేసుకొని పక్కనుంచాలి. కొబ్బరి బూరెలకి పచ్చి కొబ్బరి అయితేనే చాలా బాగుంటుందండి. కరిగించుకున్న బెల్లాన్ని నలకలు లేకుండా ఇలా వడకట్టి మళ్ళీ పాకాన్ని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు పాకాన్ని ఉడికించుకున్న తర్వాత కొద్దిగా పాకాన్ని తీసుకొని నీళ్ళల్లో వేసి చూస్తే పాకం మనకి గడ్డ కట్టకూడదండి. ఇలా కాస్త జారుగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న పాకంలో కొబ్బరి తురుము, యాలకుల పొడి వేసి రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు జల్లించుకున్న బియ్యం పిండిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ కాస్త జారుగా ఉండేలాగా కలుపుకోవాలండి, ఎందుకంటే చల్లారిన తర్వాత కాస్త గట్టి పడిపోతుంది. ఇలా కలుపుకున్న పిండి మీద నూనె కానీ నెయ్యి కానీ పూసి పక్కన ఉంచాలి. కాస్త వేడి చల్లారిన తర్వాత కొద్దిగా ముద్దను తీసుకొని ఆకు మీద కానీ కవర్ మీద కానీ ఇలా బూరెల్లాగా చేసుకొని మీడియంగా కాగిన నూనెలో వేసుకోవాలి. ఒక బూరె పైకి తేలిన తర్వాత మాత్రమే పక్కన బూరెలు వేసుకోవాలండి. ఇలా రెండు పక్కల దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే కొబ్బరి బూరెలు చాలా బాగుంటాయి. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడండి.